Niharika Konidela divorce అయిన దగ్గర నుంచి రెండో పెళ్లి ఎప్పుడా అంటూ తెగ రీసెర్చ్లు చేస్తూ ఉన్నారు ఫ్యాన్స్ అంతా. నిహారిక చేసినవి రెండు సినిమాలైనా సరే తనకు చాలా క్రేజ్ ఉంది. ప్రెజెంట్ అయితే ఫ్రెండ్స్తో కలిసి చిల్ అవుతూ ప్రొడ్యూసర్గా కూడా చాలా బిజీగా ఉంది నిహారిక. 2020లో నిహారిక చైతన్యని పెళ్లి చేసుకొని 2023లోనే వీళ్ళిద్దరు డివోర్స్ అనౌన్స్మెంట్ చేసేశారు. ఇప్పటికే నిహారిక మళ్ళీ పెళ్లి చేసుకుంటుందా అంటూ చాలా వార్తలు వస్తున్నాయి. అయితే ఆ వార్తలకి ఇంకొంచెం స్పైస్ యాడ్ చేసింది నిహారిక. ఈ రోజు ట్రెడిషనల్ గా పట్టు చీర కట్టుకొని గోల్డ్ ఆర్నమెంట్స్ తో అచ్చం పెళ్లి కూతురు గెటప్ లో ఫొటోస్ ని షేర్ చేసింది. ఆ ఫొటోస్ కి ఇంకా పెళ్లి కుదిరిందా, కంగ్రాచులేషన్స్, పెళ్లి ఎప్పుడు అంటూ చాలానే కామెంట్స్ చేస్తున్నారు ఫ్యాన్స్ అంతా. అయితే నిహారిక సెకండ్ మ్యారేజ్ గురించి వస్తున్న వార్తలు మాత్రం ఆగడం లేదు. మొదటి భర్తతో విడాకులు తీసుకున్న నిహారిక ప్రస్తుతం తన తల్లిదండ్రులతోనే ఉంటున్న విషయం మనకు తెలిసిందే. పెళ్లి తన జీవితాన్ని ఎంతగానో మార్చేసిందని, ఆమె బాధను ఎవరూ పోగొట్టుకోలేరని కూడా నిహారిక ఒక ఇంటర్వ్యూలో చెప్పింది. అయితే ఈ మధ్య వచ్చిన నిహారిక తండ్రి నాగబాబు కూడా ఆమె ఫ్యూచర్ గురించి మాట్లాడుతూ ఆమె ఖచ్చితంగా మళ్ళీ పెళ్లి చేసుకొని చాలా ఆనందంగా ఉంటుందని చెప్పిన సంగతి కూడా తెలిసిందే. ఇదంతా మేము ఫోర్స్ చేయడం బట్టి జరిగిందంటూ ఎమోషనల్ అయిపోయారు నాగబాబు. ఇలాంటి మరిన్ని ఫాస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ కూడా చేయండి.